అందరికీ నమస్కారం. sripayanam channel ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. జయ శ్రీమన్నారాయణ. అస్మద్గురుభ్యో నమః. ధనుర్మాసం తిరుప్పావై వ్రతంలో పన్నెండో రోజుకు చేరుకున్నాం. ఈరోజు పాసురం అనుసంధానం చేసుకుని భావం తెలుసుకుందాం. పనైతిళం కత్తెరుమై కన్నుక్కిరంగి நினைத்து முலை வெளியே நின்னு பால் சோரா நனைத்தெல்லம் சேரார்க்கும் நல் செல்வம் தங்காய் வனித்தனை வீழனின் வாசல் கடை பத்தி செனித்து நாள் தென் இலங்கை கோமானை செத்தா மனத்துக்கினியானை பாடவம் நீவாய் திருவாய் இனித்தாய் எழுந்திராய் ஈதென்ன பேர் உரக்கும் அனைத்தெல்லத்தாரும் அறிந்து ஏலோரென் పావాయ్. వెనుకటి పాసురంలో స్వధర్మం పాటించువారును నిష్ఠతో కూడిన జీవన విధానమున్నవారును అయిన గోపవంశమున జన్మించిన గోప బాలికను నిద్ర నుంచి మేల్కొల్పబడినది. ప్రతి వ్యక్తికి కూడా స్వధర్మము కర్మ, పరధర్మము జ్ఞానము. స్వధర్మమనిన జ్ఞానమునకు భగవద్భక్తికి ప్రతిబంధకములుగా ఉన్న అవరోధములు ప్రతిబంధకములను తొలగిస్తుంది. వెనుకటి పాసురమున గోపాలురు ఫలితం ఆశించక స్వధర్మములను ఆచరించు స్వభావం కలవారని చెప్పబడినది. పరమాత్మకు ప్రీతి కలిగించుటయే వీరి లక్ష్యం. అయితే ఈ పాసురంలో అట్టి స్వధర్మమును కూడా ఆచరింపని ఒకానొక గోపాలుని చెల్లెల్ని మేల్కొల్పబడుతున్నది. భగవత్ ఆరాధన రూపముగా ఫలమును ఆశింపక కర్మలను ఆచరించుట కూడా ఒక విధమైన సన్యాసం. ఇది నిన్నటి పదకొండవ పాసురంలో ఉన్న గోపాలులో చూశాం. భగవత్ కైంకర్యం ఆచరిస్తూ కూడా తనకు నచ్చినవి సామాన్యమైన ధర్మములను పరిత్యజించుట రెండో విధమైన సన్యాసం. ఇది ఈనాటి గోపాలుర యందు కనిపిస్తున్నది. ఇంతవరకు జరిగిన పాసురంలో గోపికలను నిద్రించుట తగదని చెప్పి ఈరోజు గోపాలవంశంలో జన్మించిన గోపికను నిద్రలేపుతున్నారు మన వాళ్ళు. ఈమె అన్నగారు సర్వకాల సర్వావస్థల యందు శ్రీకృష్ణుణ్ణి అనుసరిస్తూ ఆయన పక్కనే శ్రీకృష్ణుడికి చేదోడు వాదోడుగా ఉంటూ సేవలు చేసే ధనవంతుడైన గోపాలుడట. అటువంటి వాని చెల్లెలు ఈమె. ఈ గోపాలుడంటే కృష్ణుడికి ఆంతరంగిక మిత్రుడట. ఈమె ఈయన చెల్లెలంటే మన కృష్ణుడికి ఎంతో ఇష్టమట. అందుకే శ్రీకృష్ణుడు ఆమె అన్నగారితో స్నేహం చేశాడట. ఈ గోపాలుడుకు ఏమీ పనులు చేయక అన్నీ వదిలివేసి ఎంతసేపు మన శ్రీకృష్ణుణ్ణే అంటిపెట్టుకుని తిరుగుతూ ఉన్నాడట. బాల్యం నుండి శ్రీరామచంద్రుడు లక్ష్మణుడిని ఒక్క క్షణమైనా విడువక ఉండునట్లే ఈయన కూడా కృష్ణుణ్ణి విడిచి ఉండుట ఎరుగడట. భగవత్కైంకర్యనిష్ట ఉన్నవారికి స్వధర్మాచరణ యందు గాని స్వర్గలోకాలు పొందుట గాని మోక్షమునందు గాని ఆసక్తి ఉండదట. వీరికి నస్వరములైన ఐశ్వర్యములు ఐశ్వర్యములే కాదు. అందుకే స్వధర్మములు కూడా మరిచి ఎంతసేపు శ్రీకృష్ణుని సేవ ఎందే నిమగ్నుడై ఉన్నప్పుడు గేదెలకు దూడలకు చేపు వచ్చి అరుచుచున్నాయట. ఎందుకంటే ఈయన కనీసం వాటి వంక కూడా చూడలేదుగా, కృష్ణుడితోనే తిరుగుతున్నాడట. పశువులకు పోషణ లేక, మేత లేక, పాలు పితుకువారు లేక ఈ ఆవులు గేదెలు పాల భారంతో ఆకలితో అరుస్తున్నాయట. దూడలు కూడా ఆకలితో అరుస్తున్నాయట. ఆవులు దూడలే తమ వద్దకు వచ్చాయేమో, తన పొదుగులో మూతి పెట్టాయేమో అనే భావనతో ఉండిచేత ఆవులు గేదెల యొక్క పొదుగు నుండి పాలు ధారలు ధారలుగా కారుతున్నాయట. ఆ పాల వలన ఇల్లంతయు బురద అయినదట, పాలతో నిండిపోయినదట. దానిపై గేదెలు ఆవులు తొక్కుటచే బురద అయిపోయిందట. ఇదే కదా గోపాలుని సంపద. ఈ విషయము అంతర్లీనంగా మనం చూస్తే ఆచార్యుని యొక్క స్వభావము కూడా ఈ విధంగానే ఉంటు ఉంటుందట. శిష్యుల యొక్క బాధలు తలుచుకున్నంతనే వారి ఈ ఆచార్యుని నుండి భగవద్గుణానుభవము వర్షిస్తూ ఉంటుందట. మన గోదా మిగతా మిగతా గోపికలు ఈ రకంగా పిలుస్తున్నారట ఈమెను. మంచి సంపదలు కలవాని చెల్లెలా అని సంబోధిస్తూ మేల్కొల్పుతున్నారట. పాలధారలతో బురదగా ఉండుటియే కాక పైనుంచి మంచు కూడా ధారలు ధారలుగా మాపై పడుతున్నది. మీ ఇంటి పైకప్పు పట్టుకుని మీ ద్వారం వద్దకి నిలిచి ఉన్నాయి నిలిచి ఉన్నాము. ఈ బురదలోను మంచులో ఎక్కడ జారి పడిపోతామో అని మీ ఇంటి పైకప్పు పట్టుకుని ఉన్నాము. లంకాధిపతి దశకంఠుడైన రావణ్ణి వధించి ఆ శ్రీరామగానము చేయుచున్నాము. లంకాధిపతి దశకంఠుడైన రావణ్ణి వధించి ఉన్న ఆ శ్రీరాముడు యొక్క గానము చేయుచున్నాము మేము.
ఎందుకనగా ఇంత క్రితం మేము కృష్ణగానం చేసి ఉన్నాం కూడా, అయినా నీవు నిద్ర లేవ లేవలేదే. అందుకే ఇప్పుడు శ్రీరామగానం చేస్తున్నాం. శ్రీరామగానం విని కూడా నీవు నిద్ర నుంచి మేల్కొనలేదు సరికదా, బదులుగా ఇదిగో లేచి వస్తున్నాను అని నోరు తెరిచి కూడా చెప్పుటియే లేదు. ఏమి ఇంత గాఢ నిద్ర నీకు, ఇంత మొద్దు నిద్ర? మేము బాధపడుతున్నామని నీవు లేకపోయినను నీ ప్రయోజనంకైనా లేవమ్మా. మేము ఈ రకంగా బాధపడుట నీకు ఆనందమా? వచ్చి మమ్మల్ని ఏలుకో తల్లి. ఊరిలో ఉన్న వారందరికీ నీ యొక్క నిద్ర గురించి తెలిసిపోయినది.
అయినా నీకేమీ పట్టనట్లై ఉన్నావు. తలుపు తీయమ్మా. కృష్ణ సంశ్లేషణం వలన కలుగు ఆనందం మాకు కూడా అనుభవించేటట్లు చేయి తల్లి. వెనుకటి పాసురం వలె ఈ పాసురంలో కూడా ఒక ఆళ్వారిని మేల్కొలుపుతున్నారు. వారు కులశేఖర ఆళ్వారు. మన గోదా మిగిలిన గోపబాలికలు నిద్ర నుంచి లేపుతున్నారు ఆ రూపంలో ఉన్న గోపవనితను. పైన చెప్పుకున్న విషయాల్లో అంతర్లీనంగా ఒక నిగూఢమైన అర్థం ఉంది. గోవులకు చేయవలసిన పనులు మాని గోపాలకుడు శ్రీకృష్ణునితో తిరుగుతూ తన కర్తవ్యం విస్మరించడం జరిగినది. ఇక్కడ గోదా అందరికీ తెలియజేసేది ఏమనగా, మనం చేసే పనులు కన్నా భగవంతుని ధ్యానం ముఖ్యం. ముందుగా భగవద్ధ్యానం చేసి ఆ తర్వాత మాత్రమే నిత్య విధులకు హాజరవ్వాలి. పాలు పొంగి పొర్లడం అనగా సదా ఆచార్యుని యొక్క కృప నుండి సమృద్ధిగా ప్రవహించే జ్ఞానామృతము అని అర్థము. ఆ ప్రవాహాన్ని సూచిస్తోంది ఇక్కడ. ధ్యాని కాని శిష్యులు ఆ అత్యున్నతమైన జ్ఞానధారను పొందుటకు ఇంకనూ పూర్తి అర్హత పొంది ఉండకపోవటం వలన లోపలికి ప్రవేశించలేకపోతున్నారేమో అని ఈ పాసురం యొక్క అంతర్లీనమైన భావన. ఈ రకంగా గోదా మిగతావారు ఆ గోపికను నిద్రలేపుతున్నారు ఈ పాసురంలో. ఆండాళ్ దివ్య తిరువడిగలయే శరణం.